లేకపోతే వాళ్ళని.
అవును. అవును. అవును.
కాబట్టి ఆయన సొంత పార్టీకి అట్లున్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అది గాంధీల సొంత పార్టీ ఓ రకంగా.
హ్మ్.
అందులో ప్రజాస్వామ్యం ఇట్లాంటి అవన్నీ మామూలే వినడానికి బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
దాంట్లో అది నడిపించేది గాంధీలు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ.
హ్మ్.
ఇక్కడ ఈయన తన కింద వాళ్ళు తన మాట ఎట్లా వినాలని కోరుకుంటారో వాళ్ళ దృష్టిలో వీళ్ళు తన మాట వినాలని కోరుకున్నారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి చనిపోయాడు, రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇచ్చాం కదా, ఓ ఎంపీ సీట్ ఇచ్చాం, ఒక ఆయన ముఖ్యమంత్రిని చేసాం, అబ్బాయిని ఎంపీని చేసాం, వాళ్ళ తమ్ముడికి ఎంపీ చేసాం, ఇంకేంటి తక్కువ మేము చేసింది అనే లెక్కన ఉంటుంది.
అవును. హ్మ్. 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 కానీ వైఎస్ కుటుంబాన్న కాంగ్రెస్ పార్టీ ఆస్త. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు పనిగట్టుకొని కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తుంది అంటే?
అట్లెందుకు అనుకోవాలా? ఇప్పుడు మొన్నటిదాకా కేసీఆర్ని టార్గెట్ చేయలేదా ఏంటి?
హ్మ్. హ్మ్.
కేసీఆర్కి వాళ్ళకి ఏమైనా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా ఏంటి?
హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ ఒక పార్టీగా నేను షర్మిలని కాంగ్రెస్ పార్టీ పంపించిన దాంట్లో కుటుంబం మధ్యలో చిచ్చని నేను అనుకోను, అది రాజకీయ కోణమే.
హ్మ్.
షర్మిలకి ఆ పదవి తీసుకుని తన అన్నం టార్గెట్ చేసే విషయంలో మాత్రం వ్యక్తిగత స్పర్ధ ఉంటుంది కొంత.
హ్మ్.
కానీ పార్టీ పంపించింది మాత్రం వీళ్ళ కుటుంబంలో ఏదో చిచ్చు పెట్టాలని అయితే నేను అనుకోవట్లేదు.
ఆల్రెడీ చిచ్చొచ్చిన తర్వాతే కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుందా?
దాన్ని వాడుకుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేమో చిచ్చు ఉంది. ఇప్పుడు సోనియా గాంధీ తోడికోడలే కదా మేనకా గాంధీ, ఎక్కడుంది?
అవును. అవును. అవును.
భారతీయ జనతా పార్టీలో ఉంది.
అవును. హ్మ్.
సోనియా గాంధీ కొడుకే కదా అయ్యేది వరుణ్ గాంధీ, ఎక్కడున్నాడు?
హ్మ్.
భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు.
హ్మ్.
వాళ్ళ దగ్గరన చిచ్చులు ఉన్నాయి. అప్పుడు భారతీయ జనతా పార్టీ మా కుటుంబంలో చిచ్చు పెట్టిందని చెప్తుంది ఆవిడ, లేదు కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి అక్కడ దిక్కు నువ్వు ఇవ్వలేదు షెల్టరు, వాళ్ళు షెల్టర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వైసీపీలో నువ్వు షెల్టర్ ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ షెల్టర్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
తప్పెందుకు అవుతుంది అందులో?
హ్మ్. ఒకప్పుడు అంటే వైఎస్ఆర్ కుటుంబం అంటే కాంగ్రెస్‌కి పనిచేశారు. ఒకప్పుడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా చేసినా, రాజశేఖర్ చేసినా.